Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. Congress పార్టీ అధికారంలో రావడంతో బీఆర్ఎస్ అధినేత KCR సైలెంట్ అయ్యారు. సీఎంగా చేసిన అనుభవం, మంచి వాగ్దాటి కలిగిన KCR పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండడంతో ఆ బాధ్యతను కేటీఆర్, హరీష్ రావులు మోస్తున్నారు. సో Congress పార్టీని ముప్పు తిప్పలు పెడుతున్నారు. దీంతో వారికి చెక్ పెట్టేందుకు Cm Revanth Reddy తన వ్యూహాలకు పదును పెట్టారట. సో గత 8 నెలలుగా Congress పార్టీపై బావా మరుదులే పోరాటం చేస్తున్నారు. చీమ చిటుక్కుమన్నా ప్రెస్ మీట్లు పెట్టి సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. సో Congress పార్టీకి కంటిలో నలుసులుగా మారిన బావ బామర్దులపై అప్పర్ హ్యాండ్ సాధించేందుకు రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ వేశారని ఇటీవల జరుగుతున్న పరిణామాలపై మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే ఇదంతా అర్థమవుతుంది. సో పూర్తిగా రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానంటూ హరీష్ రావు గతంలో ప్రకటించిన విషయాన్ని Congress పార్టీ తాజాగా తెర మీద తీసుకొచ్చింది. తెలంగాణలోని రైతులందరికీ రుణమాఫీ చేశామని హరీష్ రావు ఎప్పుడు రాజీనామా చేస్తారో చెప్పాలంటూ కూడా Congress నేతలు డిమాండ్ చేస్తున్నారు. సో ఈ రకంగా హరీష్ను ఇబ్బంది పెడితే సైలెంట్ అవుతారని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారట. మహిళలపై కేటీఆర్ అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారంటూ ఆయనకు మహిళా కమిషన్ నోటీసులు ఇవ్వడం వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారనే టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. వాస్తవానికి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కూడా అలాంటివే. సో కేటీఆర్ నోటికి తాళం వేయాలంటే ఇది సరైన సమయమని Congress నేతలు చర్చించుకుంటున్నారు. వీరిద్దరిని కట్టడి చేస్తే బీఆర్ఎస్ను ఒక ఆట ఆడుకోవచ్చని సీఎం భావిస్తున్నారట. అందులో భాగంగానే ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయని ఇందిరాభవన్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇంకా ఈ వ్యవహారంలో ఎవరి పై చేయి సాధిస్తారో చూడాలి. వాస్తవానికి హరీష్ రావు ఇంకా కేటీఆర్ కూడా ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డి పైన మంచి కక్షాదింపు చర్యలు చేస్తున్నారు. ఎప్పుడైతే Congress పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, Cm Revanth Reddy సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి కూడా ఈ హరీష్ రావు ఇంకా కేటీఆర్ కూడా గట్టిగా పగ సాధిస్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే గతంలో రుణమాఫీపై కూడా ఆయన చాలా గట్టిగా పట్టు సాధించారు. నిజంగా ఈ వీడియో గురించి మీరే అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.